హాయ్ అండి, హలో. My videos support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చూడండి పచ్చని పొలాలు, ప్రకృతి ఎంత అందమో కదండి. రైతు లేనిదే రాజ్యం లేదంటారు. రైతు కష్టపడితేనే మనకి అన్నము. అది గుర్తించి వాళ్ళకి గిట్టుబాటు ధరనివ్వండి. పాపం ఎంత కష్టము, ఎండనక వాననక వాళ్ళు పడే కష్టం చూస్తుంటే మనం ఇళ్లల్లో కూర్చొని ఒక ముద్ద అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అది వాళ్ళు అంత కష్టపడితేనే కదా. ఒక పాము లేదు, ఒక రాత్రి లేదు, ఒక పగలు లేదు, ఎండ లేదు, వాన లేదు. బాబోయ్ ఎంత కష్టమో రైతు కష్టం. రైతును గుర్తించండి ఫ్రెండ్స్. అలానే my video support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూడండి. వర్షం అండి బాబు, ఈరోజు మా ఊర్లో చాలా పెద్ద వర్షం. ఆ వర్షానికి తగ్గ పంటల టైం పడితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మాగాని ఇప్పుడు చేలో వరి వేశారు కదా, ఈ వరికి ఏమైనా వర్షం అవసరమేమో ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద వర్షమో ఈరోజు మా ఊర్లో. 2 అవర్స్ వర్షం, బాగా ఫుల్ వర్షం అనమాట. చూడండి, ఈ వర్షం పడితేనే చాలా చల్లగా కూల్ హాయిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మేఘాలు చూడండి ఎంత బాగున్నాయో, చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలా చల్లగా ఉంది. వర్షం పడితేనే అదొక కళ అన్నమాట, చల్లగా ఉంటుంది. జీవరాశులకు కూడా వర్షం చాలా అవసరం పాపం. ఎండలు ఎండలు ఎండలు, మొన్నటిదాకా చాలా ఎండలు పాపం. అలానే మనం దారిన నడుస్తూ ఉంటే వెనక్కి లాగేవారే ఎక్కువండి. వీళ్ళకి యూట్యూబ్ అవసరమా అనే వారికి చెప్తున్నా అండి, ఎవరైనా సరే ఆ మాట అనేవాళ్ళు మీకు ఛానల్స్ ఉన్నాయని పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవ్వరు చూడట్లేదు అనుకుంటుంది. ఒక్కొక్కరి ఒక్కొక్కరి యూట్యూబ్ ఛానల్స్ బయటకు వస్తున్నాయండి. అయితే మేము తప్పు అనట్లేదండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది అంటున్నాము. మీకు నచ్చితే మీరు సపోర్ట్ చేయొచ్చు, నచ్చకపోయినా నో ప్రాబ్లం. మిమ్మల్ని ఎవరిని మేము సపోర్ట్ చేయమని అడగలేదండి. పబ్లిక్ సపోర్ట్ కావాలి. మా ఈ వీడియోస్ నచ్చితే పబ్లిక్ సపోర్ట్ ఇస్తుంది, అలానే యూట్యూబ్ సపోర్ట్ ఇవ్వాలి. కానీ మీరేదో అన్నారని చెప్పి మేము ఛానల్స్ ఆపేసుకొని వెళ్ళే రకాలం అయితే కాదండి. ఎవరెవరి ఇష్టం వాళ్ళకు ఉంటుంది. నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోతే పైకి స్క్రోల్ చేసేయండి. ఎవరిని ఉద్దేశించినవి కాదండి.
నా ఛానల్ గురించి మాట్లాడే వాళ్ళకే చెప్తున్నా. మీకు ఛానల్స్ ఉన్నాయని నేను చూశాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బయటకు వస్తున్నాయి అన్నమాట. పుట్టలో నుంచి పాములు బయటకు వచ్చినట్టు. ఓ వాళ్ళకే ఉంది, మాకెందుకు ఉండకూడదని. రండి, ఈ కష్టం ఎలా ఉంటుందో చూద్దురు కానీ ఏదైనా కష్టపడింది రాదు. ఎంత కష్టంగా ఉంటుందో చేసే వాళ్ళకి తెలుస్తుంది, చూసే వాళ్ళకి కాదు. మీ ఛానల్స్ మేము చూస్తూనే ఉన్నాం. మా ఛానల్ మీరు దొంగతనంగా చూస్తారేమో, మీ ఛానల్ మేము చూస్తున్నామని మేము పబ్లిక్లోనే చెప్పుకుంటాం. ఎందుకంటే మాకు మీలాంటి దొంగ బుద్ధులు అయితే లేవు. ఇంకా చూసి ఒక లైక్ ఇచ్చి వస్తాం, ఎందుకంటే ఆ కష్టం ఎలా ఉంటుందో మాకు తెలుసు కాబట్టి. Okay, bye friend.